హాయ్ అండి, ఈరోజు మనం ఆవిరిబూరెలు వండుకుంటున్నామండి. వాటికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి. ఒక కప్పు శనగపప్పు వన్ అవర్ నానబెట్టుకోవాలండి. అదే కప్పుతో మినపప్పు నానబెట్టుకొని ఇలా రుబ్బు చేసుకోవాలండి. ఇది త్రీ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా త్రీ అవర్స్ అయిపోయాక ఇది రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బియ్యం పిండి అండి, ఇది మనం మినపప్పు నానబెట్టుకున్నప్పుడే కొంచెం వాటర్లో గట్టిగా నానబెట్టుకోవాలి. అంటే ఇలా ఉండాలండి, ఇలాగా ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పుని మనం మిక్సీ చేసుకోవాలండి. నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాబిచ్చాగా నలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా మిక్సీ చేసుకొని రావాలి. ఇలా బరక బరకగానే ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీ కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకొని వాటి పైన ఇవి పెట్టుకుందామండి. ఇందులో ఇంకేమి వేయద్దు, సాల్ట్ అవి. ఆవిరి అయ్యాక అప్పుడు కొంచెం ఆవిరి మీద బాయిల్ అయ్యాక అప్పుడు తీసుకొని అప్పుడు మనం ఏ అందులో ఏం కలుపుకోవాలో చూపిస్తామండి. ఇదిగోండి, ఇలా తీసుకొని ఇలా ఇడ్లీ కుక్కర్ పైన ఇలా పెట్టుకోవడమేనండి. ఇడ్లీలు పెట్టుకున్నట్టు పెట్టుకోవడమే. ఇలాగో అన్నిటి మీద ఇలా పెట్టేసుకోవడమేనండి. ఇలా పిండి అంతా ఇలా రుబ్బుకున్నదంతా ఇందులో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్లో ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని ఇది ఆవిరి అయ్యే వరకు స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకుని వద్దామండి. ఇదిగోండి, ఇలా ఇలా అంటుకోకూడదండి. ఆవిరి అయ్యాక ఇలా అంటుకోదు ఇంకా. ఇప్పుడు ఇవి తీసుకొని మనం ఇడ్లీ ఇలా వచ్చినాయి కదండి, ఇవి తీసేసుకొని ఇలా వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఇలా తీసుకున్నాం కదండి, వేడిగా ఉండగానే ఇందులో షుగర్ అవి వేసేసుకోవాలి. ఇందులో వేయడానికి ఐటమ్స్ చూపిస్తాను. ఒక కప్పు ఒక కప్పు కొబ్బరికాయ తురుమండి, మనం ఈ కప్పుతో శనగపప్పు వేసుకున్నామండి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్ టూ కప్స్ ఇందులో రెండు యాలక్కాయలు కొట్టి వేసానండి. టూ కప్స్ షుగర్ వేసుకోవాలండి. వేడిగా ఉండగానే కలిపేసుకోవాలండి. వన్ కప్ వేసాను కదా, ఇంకో టూ కప్స్ వేసేసుకొని ఇవి వేడిగా ఉంటుంది కదా, హ్యాండ్స్ పెట్టకుండా ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా ఉంటే దీన్ని ఇలా ఫ్రెష్ చేసుకోవాలండి. చేయి కాలుతుంది కనుక ఇది మెత్తగా మొత్తం కలాలండి. కొబ్బరి తురుము, షుగరు, యాలక్కాయలు పొగడు అన్నీ బాగా కలాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కొబ్బరి తురుము, పంచదార అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. కాలిపోతుంది, అందుకే ఫస్ట్ గ్లా నేను గ్లాస్తో ఒత్తేసాను. వేడిగా ఉన్నప్పుడే చేస్తేనే పంచదార బాగా కరిగి దీనికి బాగా అంటుకుంటుంది శనగపప్పుకి. ఈ మిశ్రమం అంతా టైట్గా చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఒక టూ మినిట్స్ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా నొక్కేసుకొని దగ్గరికి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపల తోపు కలుపుకుందాం. ఇది ఒక గ్లాస్ మినప్పప్పు రుబ్బు అండి, నానబెట్టి చేసింది ఇది రుబ్బు. ఇందులో గ్లాసున్నర బియ్యం పిండి నానబెట్టుకున్నదండి. ఎక్కువ వద్దండి, గ్లాస్ పప్పుకి గ్లాసున్నర మినప్పప్పుకి గ్లాసున్నర ఇందులో నానబెట్టుకున్న బియ్యం పిండిని కలిపేసుకోవాలండి. గ్లాస్ మినప రుబ్బండి ఇది. ఇది గ్లాసున్నర బియ్యం పిండి ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కి వేసుకోకర్లేదండి, సరిపోతుంది. ఇలా అయితేనే మెత్తగా వస్తాయి బూరెలు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి ఇందులోనే. ఇదంతా మిక్స్ చేసేసుకుందాం బాగా. ఇగోండి బియ్యం పిండి కలిసాక ఇలా అయింది. ఈ రుబ్బుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ టూ మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఉండలు చేసుకుందాం. ఎక్కడైనా ఇలా ఏమైనా ఉంటే ఇలా మ్యాష్ చేసుకుంటూ ఉండలు లేకుండా ఈ సైజులో ఇలా చేసుకుంటే సరిపోతుందండి.
ఇలా ఉండలు చేసుకున్నాం కదండి అన్నీ కంప్లీట్గా. ఇప్పుడు ఈ బూరెలు వేసుకుందామండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఆయిల్ పొయ్యి మీద స్టవ్ మీద పెట్టాను బనీలు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక మనం బూరెలు అందులో వేసుకుందాం అండి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దామండి. హీట్ ఎక్కిందండి ఆయిల్. ఇప్పుడు బూరెలు వేసుకుందామండి. ఇందులో మనం చేసుకున్న ఉండలు ఇందులో వేసుకొని తోపులో దాన్ని ఎలా చేసుకుని బూరెలు వేసుకోవడమేనండి. ఇలా తోపులో ముంచుకొని బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసరికి బౌల్లోకి తీసుకుందామండి. ఆవిరి బూరెలు రెడీ అయిపోయినాయండి.